దేవతల్ని ఉద్దేశించి ఏ ఏ ద్రవ్యాలని మనం త్యాగం చేస్తామో దాన్ని మొత్తం యాగము అని పిలుస్తారు. ఏమ్మా, దేవతలను ఉద్దేశించి మనం త్యాగం చేసేటటువంటి ద్రవ్యమంతా యాగము. ఏమిటి ఈ హోమం, ఏమిటి దాని అవసరం? ఏ హోమం చేయకుండా ఉంటే ఏం లేదా అంటే హోమం ఖచ్చితంగా చేయాలి. దేవతలకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి వాడు ఎవరైనా ఉన్నాడు అంటే అగ్నిహోత్రుడు. మనకి ఋగ్వేదంలో మొదటి రుక్కే మనకు చెప్పేది అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నధాతవం. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవతలకి మనుష్యులకి మధ్యలో పురోహితుడైనటువంటి వాడు అగ్నిహోత్రుడట. ఈ అగ్నిహోత్రుడే ఆహారాలన్నిటినీ శుద్ధి చేసి తీసుకొని వెళ్ళి దేవతలకు ఇస్తాడు. ఏమిటండి మీరు చెప్పేదంతా చాదస్తంగా లేదా అని అడగచ్చు ఎవరైనా.